హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చిందంటే ఎటో కట్టు వెళ్తుంటాం కదా. అలాగే మేము వైజాగ్ వుడా పార్క్కి వెళ్ళాం. వుడా పార్క్లో చూడండి ఈ flowers అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. గన్నేరు పువ్వులు కదా ఇవి. అసలు ఆ పింక్ కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బోటింగ్ ఉంటుంది. చక్కగా బోటింగ్ చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా హ్యాపీ అవుతారు. అప్పుడప్పుడు సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఇలా తీసుకుని వస్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. చెల్లి వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం మేము ఇలా వుడా పార్క్ వచ్చాము. ఈ వుడా పార్క్లో flowers అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇక్కడ బోటింగ్ చేస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. దీంట్లో అసలు కలర్ కలర్ ఫిష్లు ఉంటాయి, చాలా బాగున్నాయి. చాలా ఫిష్లు ఉంటాయి. మనం బోటింగ్ చేసినప్పుడు చక్కగా ఫిష్లు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక రకమైన చెట్టు. ఈ చెట్టు అసలు ఎంత బాగా కాయలు కాసిందో చూడండి. ఎండలో సరిగ్గా కనిపించట్లేదు కానీ కాయలు అయితే అసలు చాలా బాగున్నాయి. ఏం చెట్టో తెలీదు, అది కూడా ఒక నీడ కోసం చుట్టూ వేశారనమాట. చూడండి, చెల్లి వాళ్ళు ఇప్పుడు బోటింగ్కి వెళ్తున్నారు. చెల్లి వాళ్ళు, వాళ్ళ పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు అన్నమాట వీళ్ళు. చూడండి, క్లైమేట్ అయితే చల్లగా ఉంది, చక్కగా బాగుంది. మా చెల్లి మరిది గారు వాళ్ళిద్దరు. చూడండి, ఆ చుట్టూ అయితే అసలు ఎంత బాగుందో, క్లౌడ్స్ ఎంత బాగున్నాయి చూడండి. సమ్మర్లో ఇక్కడ పిల్లలు వస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. ప్లే గ్రౌండ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిల్లలందరూ గేమ్స్ ఆడుకోవచ్చు అన్నమాట. బీచ్ కూడా పక్కనే ఉంటుంది. చూడండి, ఇలా సైకిలింగ్ అన్నమాట ఇది. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు అయితే. నాకు కొంచెం భయం, అందుకే నేను వెళ్ళలేదు. అన్నయ్య వాళ్ళ పాప, చెల్లి వాళ్ళ పాప వాళ్ళిద్దరు. ఆ చెరువు చుట్టూ అయితే అసలు ఎంత బాగున్నాయి flowers, అన్ని అన్ని రకాల మొక్కలు వేశారు.
ఈ సమ్మర్లో వుడా పార్క్ ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.